అంటే ఈయన ప్రశ్న ఏంటంటే, ప్రకటన 22:13లో యేసుక్రీస్తు నేనే మొదటి వాడిను కడపటి వాడిను అంటాడంటే ఏంటి? ఆయన ఎందుకు మొదటివాడయ్యాడు? దేనికి మొదటివాడు? అన్నిటికైనా మొదటివాడే, అన్నిటికీ నెంబర్ 1. తండ్రికి కుమారుడిగా జన్మించడంలో నెంబర్ 1. ఏమండి? అన్నిటినీ చెయ్యటంలో నెంబర్ 1. ఇంకా మనందరికీ అన్న అని వీళ్ళు ఒప్పుకోవట్లేదు కదా, వీళ్ళు ఒప్పుకోరు కదా. ఏమండి? మనందరికీ అన్నగా ఆయన నెంబర్ 1. ఎలా అంటారా? రోమపత్రిక 8వ అధ్యాయం, తన కుమారుడు యేసుప్రభు వారి గురించి మాట్లాడుతూ దేవుడు ఏమన్నాడు చూడండి అక్కడ.
29 వచ్చిన 8 8 29 9
రోమాపత్రిక 8వ అధ్యాయము 29 నుంచి ఉందా వివరణ అంతానా? రోమాపత్రిక 8వ అధ్యాయము
29. ఆ తన కుమారుడు అనేక సహోదరుల జ్యేష్ఠుడు.
28 నుంచి కూడా చదువుదామండి. 28, దేవుడు ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. ఎందుకనగా తన కుమారుడు, ఎవరి కుమారుడట? దేవుడు గురించి మాట్లాడుతూ పైన దేవుడు ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున. సంకల్పం ఎవరిది? తండ్రిది సంకల్పం, క్రీస్తుది కాదు. అంటే బైబిల్లో విడమర్చి వ్రాయబడిన విషయాలను అవగాహన లోపం, గతంలో చెప్పాను కదా, హ్యాండిల్ విత్ కేర్. బైబిల్ని సరిగ్గా హ్యాండిల్ చేయటం రాక, అర్థం చేసుకోవటం, అవగాహన చేసుకోవటం తెలుసుకోక, ఏమండి ఎలా అపార్థం చేసుకున్నారు? ఇక్కడ ఏంటి 28వ వచనంలో, దేవుడు ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చెప్పున పిలువబడిన వారికి. సంకల్పం ఎవరిది? తండ్రి అయిన దేవుని సంకల్పం, plan of father, plan of God father. ఆయన యొక్క సంకల్ప ప్రకారంగా పిలువబడిన వారికి మేలు కలుగుటకై అన్నీ జరుగుతున్నాయి. ఎందుకనగా తన కుమారుడు, తండ్రి అయిన దేవుని తన కుమారుడు అనేక సహోదరులలో, అందరు బ్రదర్స్, తన కొడుకట అనేక సహోదరుల్లో ఎవరట? జ్యేష్ఠుడు. జ్యేష్ఠుడు, జ్యేష్ఠుడు అంటే ఏంటి? ఫస్ట్ బోర్న్, మొదటివాడు. బైబిల్ ఎంత స్పష్టంగా ఉందండి. తన కొడుకు అంటే అన్నిటికీ ప్రథమవాడు, మొదటివాడు. ఎక్కడ కాంట్రడిక్ట్ అవ్వదండి. మొదటివాడు, ప్రారంభకుడు, నేనే మొదటివాడు అన్నాడు కదా యేసుప్రభు ప్రకటన గ్రంథంలో మనం చదువుతున్న మాట. ఎందుకు ఆయన మొదటివాడయ్యాడు? అవునండి, పెద్ద కొడుకు పెద్ద కొడుకు అని చెప్పుకోక ఏం చెప్పుకుంటాడు? నేనేనండి ఇంటికి మొదటి పుట్టినవాడు అంటే, ఎస్, మొదటి పుట్టినాడు కాబట్టి మొదట అని చెప్పుకుంటాడు. అవునా?
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో, అనేక సహోదరులు అంటే మనమంతా ఆయన పిల్లలమే కదా. మనకి తండ్రి ఎవరు? దేవుడు. మనం ఆయన పిల్లలమే, మనమంతా సహోదరులమే కదా. స్త్రీ పురుషులు పక్కన పెట్టేస్తే, శరీరాన్ని పక్కకు తీసేస్తే, ఆత్మలుగా మనమంతా సహోదరులం కనుక తన కుమారుడు మొదటివాడు, తన కుమారుడు అనేక సహోదరులు జ్యేష్ఠుడగునట్లు, అంటే మొదటివాడు అగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో, సంకల్పం తండ్రి అయిన దేవుడు ఎవరిని దేవుడు ముందుగా ఎరిగెనో మనలందరినీ. ఒక యెషయా తెలుసు, యిర్మీయా తెలుసు, దానియేలు తెలుసు, దావీదు తెలుసు, మీరు తెలుసు, నేను తెలుసు, మనమంతా తెలుసు. ఆయన సంకల్పంలో ఉన్నవాళ్ళం. యోబు తెలుసు, పుట్టకముందే మనమంతా ఉన్నవాళ్ళం. వారు తన కుమారునితో, తన కొడుకు ఎవరు? తన కొడుకు ఎవరు? మొదటివాడు జ్యేష్ఠుడు యేసుప్రభు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు, నాన్న మీరు కూడా నా మొదటి కొడుకున్నాడే, అదే మీ అందరికన్నా జ్యేష్ఠుడు అంటే ఎవరు? జ్యేష్ఠుడిని ఏమని పిలుస్తారు చెప్పండి? పదాలు కూడా అర్థం కాదు కదండి. ఈరోజు ఎంతగా బైబిల్ని అపార్థం చేసుకుంటున్నారంటే, జ్యేష్ఠుడు అనగా మొదట పుట్టినవాడు. మొదట పుట్టినవాడిని ఏమని పిలుస్తావు నువ్వు? మీ ఇంట్లో ఏం పిలుస్తావు మొట్టమొదట పుట్టినవాడిని? అన్నయ్య. ఆ మాట భూత పదం అయిపోయిందండి వీళ్ళందరికీ. భూత. యేసుప్రభు నాకు మొదట పుట్టాడు ఆయన, నా కొడుకయ్యా ఆయన, ఈ సంబంధం నేను కన్నాను ఆయన్ని, మీరందరూ కూడా ఆయనకు తమ్ముళ్ళు, మీ అందరిలో ఆయనే జ్యేష్ఠుడు. ఏమండి, తన సహోదరుల్లో తన కుమారుడు జ్యేష్ఠుడు అగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సమాన రూపము గలవారొకటకు వారిని ముందుగా నిర్ణయించెను. నిర్ణయం జరిగిపోయింది, మనంతా రావాలని, అదే సంకల్పం, తండ్రి సంకల్పం. మరి ఎవరిని ముందుగా నిర్ణయించిన వారిని పిలిచెను, ఎవరిని పిలిచిన వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరు నీతిమంతులుగా తీర్చిన వారిని మహిమపరిచెను. ఈరోజు దేవుడు తన వాక్యము ద్వారా మనందరికీ మహిమనిస్తున్నాడు అంటే తన కుమారుని ద్వారా. చివరికి ఆయన దగ్గరికి రావాలన్నా కూడా ఏం చేశారు? ఎవడైనా నిత్య జీవానికి రావాలి అంటే త్రూ my son.